జాను వాళ్ల అక్క కూతురికి ఇప్పుడు ఎట్లుంది, ఆ పాప గురించి కొంచెం అప్డేట్ ఇవ్వండి, ఆ పాప ఆ పాపకి Operation అయిందా లేదా. అయితే యూట్యూబ్ నుంచి అలాగే ఇన్స్టా నుంచి షేర్స్ వల్ల దానివల్ల దీనివల్ల మా పాపకి వచ్చిన అమౌంట్ ఎంత అంటే, ఏమంటున్నారంటే బ్రో మీరు అబద్ధం చెప్తున్నారు, పైసల కోసమే ఈ వీడియో తీసిర్రు, మీరు నాటకాలు చేయకూరి అనుకో నాటకాలు చేయకూరి అనుకుంటే కొంతమంది అనేది నేను ఈ వీడియోలో చెప్తా.
Instagram.
మేమైతే ప్రత్యేకంగా అయితే ఆ పాప గురించి మేము ఇంటికి పోతున్నాం గురించి మేము ఇంటికి పోతున్నాం. అయితే ఇంకా కొంతమంది చాలా అంటే చాలా మంది కామెంట్ ఏం చేస్తున్నారంటే, జాను వాళ్ల అక్క కూతురికి ఇప్పుడు ఎట్లుంది, ఆ పాప గురించి కొంచెం అప్డేట్ ఇవ్వండి, ఆ పాప ఆ పాపకి Operation అయిందా లేదా చెప్పండి, మీరు ఇంత మనం అడుగుతున్నా కూడా మీరు చెప్తలేరు ఏందని కామెంట్ చేస్తారు. ఇక ఆ పాపకి Operation అయిందా కాలేదా అనేది నేను ఈ వీడియోలో చెప్తా. మేమైతే ప్రత్యేకంగా అయితే ఆ పాప గురించి మేము ఇంటికి పోతున్నాం వాళ్ళ ఇంటికి. ఇక ఆ పాపకి Operation చేస్తున్నారా లేదా. మళ్ళీ ఇంకొంతమంది ఏమంటున్నారంటే బ్రో మీరు అబద్ధం చెప్తున్నారు, పైసల కోసమే ఈ వీడియో తీసిర్రు, మీరు నాటకాలు చేయకూరి అనుకో నాటకాలు చేయకూరి అనుకుంటే కొంతమంది అయితే ఒక ఆయన అయితే అన్నాడు. ఇక ఆయన ఈ వీడియో అయితే తెలిసిపోతుంది అది నిజమా అబద్ధమా అనేది. అలాగ పాపని చూపించండి, ఆ పాప ఎట్లుంది అని అంటారు. బాగా మెయిన్ థింగ్ అంటే బాగా అంటే కామెంట్ వచ్చింది ఏంటంటే, యూట్యూబ్ నుంచి instagram నుంచి ఆ పాపకి ఎంత సహాయం అందింది అని అయితే చాలామంది అడుగుతారు. అది కూడా ఆ విషయం కూడా ఈరోజు అయితే నేను మీకు షేర్ చేస్తాను అన్నమాట. దాని గురించి అయితే చూడండి. ఇప్పుడైతే మా పాప గురించి ప్రత్యేకంగా అయితే ఆ పాపని చూడడానికి అయితే మేము వెళ్తున్నాం. ఇప్పుడు టైం ఎంత అవుతుంది, నాలుగు అవుతుంది. మేమైతే ఈరోజు అయితే ట్రైన్లో పోతున్నాం.
ఇక మేమైతే రైల్వే స్టేషన్ కాడికి అయితే వచ్చేసినాం. మొట్టమొదటిసారి మా పాప అయితే మా పాప అయితే ట్రైన్ అయితే ఎక్కుతుంది. ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం. టైం కూడా అయింది, ఇక ట్రైన్ వస్తుంది. ఇదే మా రై మా కోరుట్ల రైల్వే స్టేషన్. ఇప్పుడైతే కాచిగూడ పోవాలి. కొంచెం సిగ్గు సిగ్గు అవుతుంది. జాను జాగ్రత్త, పో జాగ్రత్త జాను. చిక్కి పాప అయితే జాను ఏమనుకుంటుందంటే వెనకాల పోతున్న ట్రైన్ చూసి ఇదే ట్రైన్ పోతుంది కావచ్చు అని జాను మా అమ్మ జల్దిరా జల్దిరా అంటుంది. కానీ అలా ఇలా కూర్చున్న వాళ్ళకి మాత్రం ఏమనిపిస్తుంది అంటే ఆ ట్రైన్ పోయినా ఈ ట్రైన్ పోయినట్టు అనిపిస్తుంది, ఆ ట్రైన్ పోయినా ఈ ట్రైన్ పోయినట్టు అనిపిస్తుంది. నేను కూడా చాలాసార్లు అట్లా కన్ఫ్యూజ్ అయినా, జాను కూడా అదే కన్ఫ్యూజ్ అయింది. ఇక్కడ నిజామాబాద్ లాగి కరెక్ట్ ఫార్టీ మినిట్స్ అవుతుంది. అక్కడ టైం చూస్తే ఫార్టీ మినిట్స్ కరెక్ట్ అవుతుంది. ఇప్పుడు ఆ ట్రైన్ పోయినాక మళ్ళీ ఎన్ని గంటలకు కదులుతుందో ఏమో అర్థమైతలేదు.
మన భర్తలు ఏంటంటే భార్యలతో ఎటు కలిసి పోయినా భర్తలకైతే సేఫ్టీ అవుతుండదు, సేఫ్టీ అవుతుండదు. ఎందుకంటున్నానంటే నా పక్క పంటి సీట్ల అంటే ముందు సీట్లో ఒక అమ్మాయి అయితే ఉన్నదన్నమాట. ఆ అమ్మాయిని చూసింది, ఎటు చూస్తున్నావు అంటే చూస్తాడేమో చూస్తాడేమో అని కూడా కనిపెట్టుకుంటుంటుంది. ఆయన నేను చూడ కదా, ఏమంటుంది, ఆమె సైడ్ కూర్చోకు నా సైడ్ కూర్చో, ఆమె కనబడకుండా కూర్చో అని అంటుంది. భర్త భార్యలు గిట్నే ఉంటారు. ఎందుకు అట్లా అంటున్నావు చెప్పు?
ఎందుకంటే నువ్వు నాకు మాత్రమే సొంతం, మాత్రమే సొంతం. చూస్తే నన్నే చూడాలి, ఎవరిని చూడద్దు.
అబ్బో, ఇది భార్యల యొక్క
ఏంటి ఏమంటారు సైకాలజీ.
ఇగో ఏ సైకాలజీ ఉన్నా కానీ ఏ భార్యకైనా ఏ భర్తకైనా ఆ ఏమంటారు, నా భర్త నన్ను తప్ప వేరే అమ్మాయిని చూడొద్దు అని ఉంటది అట్లా అన్నమాట.
ఎవడో పాప గుద్దిందా?
అమ్మా నాకు నాకు తెలిసినంత వరకు అయితే ఆమె ఎక్కడ హైదరాబాద్ దాకా పోతుంది కావచ్చు. ఇక నాకైతే టార్చర్ అయ్యాలా, నాకైతే టార్చర్ అయ్యాలా. ట్రైన్ పోతుంది ఎగ్దాం పరి.
అట్లా వస్తున్న ట్రైన్ కోసం ఎగ్జాక్ట్ ఇక్కడైతే థర్టీ మినిట్స్ అంటే ఆగింటు థర్టీ మినిట్స్ ఇది ట్రైన్ కోసం. మేము ఆకుండా డైరెక్ట్ స్పీడ్ వచ్చినట్టు కొడుతుంది. ఇది ఎక్స్ప్రెస్ అన్నమాట. ఎక్స్ప్రెస్ కాబట్టి అంత స్పీడ్ పోయింది. ఇక మాదైతే డెమో డెమో అవడం వల్ల ఆడాడ ఆగకుండా పోతుంది అన్నమాట. ఎక్స్ప్రెస్కు ఈ డెమోకు అంత తేడా ఉన్నది. ఏ నువ్వు పట్టుకో. టైం ఒకటి ఇరవై ఆరు.
టైం ఒకటిన్నర అవుతుంది. ఇప్పుడే కాచిగూడకైతే చేరుకున్నాం. ఇప్పుడు దిగుతాం, దిగి ఓలా బుక్ చేయాలి. ఈ ఆడుకోసరికి ఎంత టైం పడుతుందో, అర్ధ గంట అవుతుందో గంట అవుతుందో ఏమో తెలియదు. ఆరామ్సే పడుకున్నానంటే ఐదారు గంటల దాకా నేను లేవని లేవ. ఎందుకంటే నాది రెగ్యులర్ టైం ఏంటిదంటే ఎనిమిది గంటల నిద్ర నాది. ఎనిమిది గంటలు నిద్ర పోకపోయినా అనుకో నాకు ఆ రోజు తలనొత్తది. అందుకే కన్ఫామ్గా నేను ఎనిమిది గంటలు నిద్ర పోతా. సో ఈరోజు కూడా ఇప్పుడు పోయేసరికి రెండు అవుతుందో మూడు అవుతుందో తెలియదు, పది గంటలకు ఎత్తా ఇక, పది గంటలకు ఎత్తా ఇక. ఏమంటావు? మా పాప లేచిందా? పాప లేచిందా? అడుగు పెట్టిన కాచిగూడల, కాచిగూడల అడుగు పెట్టినాం. బాబా బాబా ఎన్ని గంటలు ఎన్ని గంటలకు ఎక్కినాము?
ఐదు
ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, ఒకటి, ఒకటి, అంటే ఎనిమిది గంటలు, దగ్గర దగ్గర తొమ్మిది గంటలు అనుకుందాం.
నర
ఏమంటావు?
అంతే.
ఇక ఓలా బుక్ చేస్తా ఇప్పుడు. మొత్తం చీకటి చీకటి ఉండగా ఎట్లా కనబడుతుంది. నిన్న మేము ట్రైన్ జర్నీ చేసి ఇంటికి రావడానికి, ఇగో ఈ బబ్బు వాళ్ళ ఇంటికి రావడానికి, ఈ పాప వాళ్ళ ఇంటికి రావడానికి ఫిక్స్ టైం రెండు అయిందన్నమాట. ఏ బబ్బు ధను వరకు రెండు అయింది. ఇక నిన్న అది ఈరోజే ఈరోజే వచ్చి రెండు గంటలకు వచ్చి పడుకున్నానంటే నేను లే లేచేసరికి పది అయిందన్నమాట. నేను చెప్పినా కదా నాకు ఎనిమిది గంటల నిద్ర కావాలని. ఇక నేనైతే ఎనిమిది గంటలు అయితే ఆరామ్స్గా పడుకున్నా. ఇప్పుడు ఇప్పుడు లేచి ఈరోజు ఏకాదశి కాబట్టి మంచిగా స్నానం చేసి మొక్కి తిన్నాను. అయితే ఇగో ఆ పాప ఎవరో ఎవరని అనుకుంటారు కదా, ఆ పాప ఈ పాపనే. బాబు కూర్చో కూర్చో కూర్చో, హాయ్ చెప్పు బాబు, హాయ్ చెప్పు, హాయ్.
హాయ్.
ఇక ఆ పాప ఈ పాపనే. ఏమైంది ఏమైంది? పాప దగ్గరకు పోతావా?
మా పాప లేచింది, పాప దగ్గర.
మా పాప లేచింది, ఆ పాప దగ్గరకు పోతుంది. ఈ పాపనే. ఈ పాపకు గుండె ఎందుకు తీసిరంటే ఇక ఈ పాపకు రేపో మాపో ఆపరేషన్ అయ్యేది ఉన్నది, ఆపరేషన్ చేస్తారట. అంటే అప్పుడే టెన్ డేసే అన్నారు, టెన్ డేస్ అని అన్నారు, కానీ వీళ్ళకి అమౌంట్ సరిపోక సెట్ కాక
బరాబర్ అయినా టెన్ డేస్ అవుతుంది మనం వీడియో అప్లోడ్ చేసి.
లేదు ఎక్కువ అవుతుంది.
అవునా?
టెన్ డేస్ వరకే అన్నారు. బట్ వీళ్ళ దగ్గర మనీ ఇంకా అడ్జస్ట్ కాక ఆపిరన్నమాట. ఓన్లీ ఒక ఫైవ్ ల్యాక్స్ సిక్స్ ల్యాక్స్ అయితే అడ్జస్ట్ చేసుకుంటుండేమో, కానీ ట్వంటీ ల్యాక్స్ ట్వంటీ ల్యాక్స్కి ఎక్కువనే అవుతాయి అంటే ఇంకా ఇక ఎట్లా అడ్జస్ట్ అవుతాయి అని ఇప్పటిదాకా కొన్ని అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ కొన్ని కొన్ని అడ్జస్ట్ చేసుకుంటారు అన్నమాట. ఇక ఇప్పటివరకు అయితే కొన్ని కొన్ని అయితే అడ్జస్ట్ అయినాయి. కట్టడానికి రేపో నాకు తెలిసినంత వరకు ఎల్లుండో ఆ పాపకు ఆపరేషన్ ఉంది. ఆ పాప హెయిర్ ఎందుకు తీసేసారంటే ఇప్పుడు ఆ పాపకు ఆపరేషన్ చేసిన తర్వాత హెయిర్ అనేది మొత్తం ఊడిపోతుందంట, ఆ హెయిర్ వల్ల ఇన్ఫెక్షన్ వస్తుంది. సో అందుకని ఆ పాపకు గుండె తీసిర్రంట.
ఈ పాప కోసమే మేము ఇక్కడ ఇక్కడ వరకు అయితే వచ్చేసినాం.
అంటే రాకపోతుండే ఆపరేషన్కి అటు ఇటు తిరుగుతుర్రు ఆల్రెడీ వాళ్ళు. కానీ మళ్ళా టూ ఇయర్స్ వరకు పాపని ఎవ్వరు కలవద్దంట, ఓన్లీ ఒక్క వాళ్ళ మదర్ తప్ప. మేము కూడా మా మమ్మీ వాళ్ళు ఎవ్వరు దగ్గరికి వెళ్ళొద్దంట,
ఎందుకంటే వాళ్ళు వీళ్ళు రావడం వల్ల ఏమో చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ వస్తాయట.
ఇన్ఫెక్షన్స్ వస్తాయంట. అండ్ పాపకు ఒక్కదానికి ఏసీ రూమ్లో ఎవ్వరు లోపలికి రాకుండా.
ఈ పాపకు thalassemia bro brain marrow bone మ్యారోనా <laughs> brain మ్యారోను bone మ్యారోను
Bone marrow bone marrow అంటే ఆ పాప మళ్ళీ పునర్జన్మ, అంటే మళ్ళీ
ఆ పాపకి ఇంకా ఏమో కీమోథెరపీ చేస్తారట. కీమోథెరపీ అంటే
కీమోథెరపీ, బోన్ మ్యారో ఇవన్నీ బ్లడ్ అంతా క్లీన్ చేస్తారంట.
ఇక ఆ పాప స్టార్టింగ్లో ఎట్లా పుట్టిందో ఇప్పుడు కూడా అది మరో జన్మ అన్నట్టంట ఆ పాపకి.
అనద్దు కానీ
ఇక ఆ పాప
సో అందుకే మాకు భయం అవుతుంది. ఆపరేషన్ జరుగుతుందన్న ఆనందం కన్నా ఏమవుతుందో ఏమవుతుందో అని మా అక్క వాళ్ళైతే తింటలేరు,
ఏమవుతుందేమో ఏమవుతుందేమో అని కొంచెం టెన్షన్ అవుతున్నది మాకైతే. మేమే ఇంత టెన్షన్ పడితే సొంత వాళ్ళ తల్లి తండ్రి ఇంకెంత టెన్షన్ పడాలి.
వాళ్ళైతే తింటలేరు, ఏం అసలు అంతా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు అన్నమాట.
సో అందుకని ఇక మా పా బబ్బు ఫోన్ చేసి బాబాయ్ రా బాబాయ్, పిన్ని రా బాబాయ్ అని అంటే ఇక మాకు పానం కట్టుకొని
జానీ జానీ దా జానీ అని అంటుంది.
ఇక పానం కొట్టుకొని అయితే వచ్చేసినాం అన్నమాట. ఇక నాకు తెలిసినందుకైతే రెండు రోజులలో ఆపరేషన్ అయితే చేస్తారు. అయితే ఆ ఆపరేషన్కి ఖర్చు ఇరవై లక్షలు దాటుతుంది అన్నారు కదా, మళ్ళీ అందులో వాళ్ళు నెల రోజులు అడ్మిట్ కావాలంట.
లే నెల కాదు.
నేను చెప్తున్నా నెల రోజులు హాస్పిటల్లో ఉండాలంట. మళ్ళీ వాళ్ళే ఒక్క రూమ్ ప్రొవైడ్ చేస్తారట, ఆ రూమ్లో ఉండాలంట. వాళ్ళు వచ్చుకుంటే చెక్ చెక్ చేస్తారంట. అట్లా నాలుగు నెలలు ఉండాలంట. ఇక వాళ్ళు బా భయపడుతున్నారు గిన్ని రోజులంటే.
ఇప్పుడు ఈ రూమ్ కూడా ఖాళీ చేస్తుర్రు, అంత ఆల్రెడీ సామాన్లన్నీ సదిరేసిర్రు. అంటే హాస్పిటల్కి
మళ్ళీ ఆ పాపకు ఆపరేషన్ చేసి చేసిర్రంటే సంవత్సరం రెండు సంవత్సరాల దాకా ఆ పాప ఏసీ రూమ్లో ఉండాలంట. మళ్ళీ ఆ పాప దగ్గరికి ఎవ్వరు పోవద్దంట. ఎవరైనా పోతే ఇన్ఫెక్షన్స్ వస్తాయి కదా, సో అందుకే ఆ పాప దగ్గరికి ఎవ్వరు పోవద్దంట. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఇక వాళ్ళే నలుగురు వాళ్ళ ఫ్యామిలీ, ఇక వాళ్ళే ఉండాలంట. మళ్ళీ
వాళ్ళ ఫ్యామిలీ కూడా ఉండద్దు. ఇప్పుడు ధను ధను ఏమో అంటే చిన్న పాప చూసిర్రు కదా, ఆ పాప దాంట్లోకి వెళ్ళి బోన్లోకి వెళ్ళి కొంచెం అది తీసుకొని ఆ చిన్న పాప ఇప్పుడు మ్యాచ్ చేసిర్రు అన్నమాట.
మ్యాచ్ చేసిర్రు అన్నట్టు, ఈ పాపకు ఆ పాపకి మ్యాచ్ అయిందా లేదని తెలి
ఇప్పుడు ఈ చిన్న పాప వల్ల ఈ పెద్ద పాప బతుకుతుంది. అదే వీళ్ళకి ఒక అసలు మా గాడ్ గిఫ్ట్, ఆ చిన్న పాప వల్ల ఈ పెద్ద పాప బతుకుతుంది.
గాడ్ గిఫ్ట్ అనుకోవాలి ఇక. ఏదైతే అయితే కొంతమంది కామెంట్లు చేసేటప్పుడు అయితే ఒక అతను ఏమన్నాడంటే, ఇదంతా అబద్ధం, మీరు అబద్ధంగా చెప్తున్నారు, ఇదంతా ఇదంతా నిజం కాదు, మీరు పైసల కోసం చేస్తున్నారు అని ఒక ఆయన కామెంట్ చేసిన అనమాట. ఆ కామెంట్కి రిప్లైస్ ఏమొచ్చినాయంటే, అయ్యో అవునా బ్రో మాకు తెలియదు, మరి మాకు తెలియకుండా అయితే మేము అయితే పైసలు కొట్టేసినాం, అవునా బ్రో ఈ మాట ముందు వెళ్తే మేము పైసలు కొట్టేయబోతుండే, మీ పైసలు కొట్టేసినాం పైసలు కొట్టేసినాం అంటారు. అట్లెందుకు ఆయన అట్లా అనడం వల్ల వీళ్ళు కూడా అలా నిజం అనుకొని పైసలు కొట్టేసినాం కొట్టేసినాం అని బాధపడ్డారు. అయితే నేను చెప్తున్నా, అంటే ఈ సమాజంలో ఇటువంటి జరుగుతున్నాయి కాబట్టి డబ్బుల కోసం తన పిల్లలు మంచిగా ఉన్నా మంచిగా లేదని కొంచెం యాక్ట్ చేసి ఆ పైసల కోసం ఇలా చేస్తారు. ఇలా చేయడం వల్ల ఇలా నిజంగా జరుగుతున్న వాళ్ళకు కూడా వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అబద్ధమని అనుకుంటున్నారు, అబద్ధమని అనుకుంటున్నారు.
హ్మ్.
అయితే నేను చెప్తున్న ఏంటంటే మనకు అబద్ధమా అనేది తెలియదు, నిజమా అనేది తెలియదు.
అండ్ హ్మ్.
మీరు చేసే సహాయం ఐదు వందలు వెయ్యి చేస్తే మీకే పుణ్యం. పోయిందైతే మీ దగ్గర నుంచి అయితే ఏం లేదు కదా, ఒక ఐదు వందలు వెయ్యి. ఒకవేళ సక్సెస్ అయినా అబద్ధమైనా ఆ పుణ్యం అయితే మీకు దక్కుతుంది, పుణ్యం అయితే మీకు దక్కుతుంది.
అవు.
మళ్ళీ ఎందుకంటే మనం అబద్ధం అనుకుని ఇదంతా పట్టింది ఇదంతా ఫ్రాడ్, పైసల కోసం ఇట్లా చేస్తున్నాను అనుకుంటే మనం చేయకుండా హెల్ప్ చేయకుండా ఉంటే ఒక రెండు ప్రాణం మనం పోగొట్టుకుంటూ అవుతుంది. సో మీరైతే అట్లా అనుకుర్రి, ఇది మాత్రం నిజము. వేరేటోళ్ళు కొంతమంది పెట్టినా కూడా అబద్ధమా నిజమని తెలియని స్థితిలో ఉన్న మీరు కూడా ఏం చేయాలంటే మీకు తోచినంత సహాయ సహాయం అయితే చేయర్రి. ఎందుకంటే అబద్ధమైనా మంచిదే, నిజమైన మంచిదే.
హ్మ్.
అబద్ధం అయితే ఆ పుణ్యం మీకే ఉంటుంది, నిజమైన ఆ పుణ్యం మీకే ఉంటుంది. ఎందుకంటే మీరైతే సహాయం చేసిరు కదా, అది ఒకటైతే చాలు మీకు, ఓకేనా. మొన్న నా వంతు కూడా వేరే మా పాపది పెట్టినాక ఇంకొక పాపది కూడా అట్నే పెడితే నేను నా వంతు కూడా సహాయం అయితే చేసిన అనమాట. అబద్ధంగా నిజం కానీ ఏదైతే నా పుణ్యం అయితే మాకు ఉంటుంది. అలా అమ్మ నాన్న వాళ్ళు అయితే హాస్పిటల్కి పోయారట, మేడం ఫోన్ చేసి రమ్మన్నది. సో అందుకే వాళ్ళు వేరు, ఇక వాళ్ళని ఇక్కడ ఉంచుకున్నాం మేమైతే.
ఆ మేడం వాళ్ళు తిడుతుర్రు. ఎందుకంటే ఇంకే ఎన్ ఆ!
ఎందుకు ఇంత లేట్ చేస్తుర్రు, ఎందుకు ఇంత లేట్ చేస్తుర్రు అని. మాకైతే మనీ అడ్జస్ట్ అయితే ఎప్పుడో చేసేటోళ్ళం, కానీ మనీ ఇంకా అడ్జస్ట్ కాలేవు కదా, ఇంకా అవుతూనే ఉన్నాయి.
సో, అందుకని లేట్ అయితుంది.
ఇంకా ఇది సో లేట్ చేయకుండా ఈ పాప ఆపరేషన్ అయితే నిజము, ఇందులో మాత్రం ఎలాంటి ఫ్రాడ్ లేదు.
అండ్ అండ్ పాప రిపోర్ట్స్ ఎంత అమౌంట్ అవుతుంది, ఆ పాప టా సంబంధించినవన్నీ మేము పం కావాలంటే వీడియో కూడా పెడతాం.
నేను చెప్తున్నా,
అంత నమ్మకం కుదరకపోతే.
దోమలు అయితే బాగా ఉన్నాయి, దోమలు నాకు అర్థమైపోయింది ఇది నిజమని అనిపించింది. ఎవరో ఒకళ్ళు ఇద్దరు కామెంట్ చేయడం వల్ల నష్టపోయేది ఏం లేదు, అందరూ నిజం అనుకొని మనకు పైసలు కొట్టారు. అయితే మీకు ఉండే థాట్ ఏంటంటే బ్రో, యూట్యూబ్ నుంచి కానీ ఇన్స్టాగ్రామ్ నుంచి కానీ ఎంత సహాయం అందినాయి ఆ పాపకి అని కామెంట్ చేస్తారు అన్నమాట. ఆ విషయం నేను ఇప్పుడు చెప్తున్నాను. ఆ ఇన్స్టాగ్రామ్లో అయితే ఐదు యాభై లక్షల మంది చూసారు, యాభై లక్షల మంది దగ్గర దగ్గర యాభై లక్షల మంది అయితే చూసారన్నమాట. అందులో నాలుగు లక్షలు షేర్స్ అవుతున్నాయి. ఇక యూట్యూబ్లో నుంచి కూడా షేర్స్ ఉన్నాయి, లైక్స్ అవన్నీ ఉన్నాయి. కానీ టోటల్ అయితే యూట్యూబ్ నుంచి అలాగే ఇన్స్టా నుంచి షేర్స్ వల్ల దానివల్ల దీనివల్ల మా పాపకి వచ్చిన అమౌంట్ ఎంత అంటే లక్ష ముప్పై వేలు నలభై వేలు,
Instagram లక్ష ముప్పై ఐదు వేలు అంట.
ఇంకేంది లక్ష దగ్గర దగ్గర అయితే లక్ష నలభై వేల వరకు అయితే వచ్చేసినాయి. అదంతా మీ సహాయం వల్లనే
ఇప్పటికీ కూడా కొట్టే వాళ్ళు కొడుతుర్రు హండ్రెడ్ ఫిఫ్టీ టూ హండ్రెడ్.
కొట్టాలి, ఎందుకంటే ఆ వీడియో పెరుగుతుంది. ఎందుకంటే ఆ పాపకి ఇంకా చాలా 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 అవసరం పడుతూ ఉంటాయి. మళ్ళీ ఆ పాప ఏసీ రూమ్లో ఉండాలి. హైదరాబాద్లో ఉండి ఏసీ రూమ్లో ఉండాలంటే టూ బిహెచ్కే కావాలంటే దానికి ఎంత అమౌంట్ అవుతుందో మీరే ఒకసారి అనుకోండి.
మీకు ఆల్రెడీ తెలుసు. సో ఇక మేము చెప్పనవసరం
ఇంకా నాకేం నాకేమనిపిస్తుంది అంటే ఇంకెవరైనా కొట్టని వాళ్ళు ఉంటే, ఇది అబద్ధం అనుకుని కొట్టని వాళ్ళు ఉంటే కొట్టుర్రి, ఎందుకంటే వాళ్ళకు కూడా కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. ఇక ఆ పాపకైతే రేపైతే ఆపరేషన్ తీసుకోపోతారు.
ఇళ్ళకి హాయ్ చెప్పుదా. ఇగో మా గుండు పాప
సేమ్ మా పాప లెక్కన ఉన్నది కదా.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ నిజమే అను, నాకు నిజమే అను.
నాకు నిజమే అను.
<laughs> సిగ్గుపడుతుంది,
ఏమంటుంది? సూయి ఎక్కిచ్చిర్రు అంటే సూది ఎక్కిచ్చిర్రు నాకు అంటుంది. ఎక్కడ సూది ఎక్కిచ్చిర్రు బాబు, ఎక్కడ సూది ఎక్కిచ్చిర్రు?
సిగ్గుపడకు సిగ్గుపడకు. అందరికి thank you Anu, thank you Anu
Thank you Anu. Oh thank you.
Babu, thank you Anu, thank you అను. <laughs> అలా చెల్లి అంటుంది thank you అని. ఇంకేమన్నా చెప్తాను, ఏమైనా చెప్పేది ఉందా?
ఏం లేదు.
యూట్యూబ్ నుంచి వెళ్ళి ఇన్స్టా నుంచి అయితే వీళ్ళకైతే ఇంత సహాయం అయితే అందిందన్నమాట. ఇదంతా మీ క్రెడిట్ వల్లనే, ఎందుకంటే షేర్స్ చేయడం వల్ల చాలా రీచ్ వెళ్ళిందన్నమాట. ఇంకా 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 ఇక పెద్ద పెద్దోళ్ళు కూడా నాకు తెలిసినంత వరకు అయితే లైక్ చేసిర్రు. అంటే యూట్యూబ్ అది యూట్యూబ్ పెద్ద పెద్ద వాళ్ళకి తెలిసిన వాళ్ళు, అలాగే జబర్దస్త్ నుంచి వెళ్ళి పెద్ద పెద్ద యాక్టర్స్ ఉంటారు కదా, లైక్ చేసిర్రు. నాకు తెలిసినంత వరకు అయితే వాళ్ళు కూడా సహాయం చేసిర్రేమో, అంటే తెలియదు కదా ఇక
జబర్దస్త్ వాళ్ళు బాగా మంది లైక్స్ చేసిర్రు,
లైక్స్ చేసిర్రు. కొంతమంది అయితే కామెంట్ చేసిర్రు గాడ్ బ్లెస్ you అని అనుకుంటా. ఇక
అందరికీ thank you so much. మాకు కొంచెంలో కొంచెం మనీ ఆసరైంది కాబట్టి thank you.
పాప గురించి అడుగుతున్నారు కదా, పాప గురించి మీరు ఎట్లున్నది ఎట్లున్నది అని అడుగుతారు కదా, సో ఆ పాప గురించి అయితే చెప్పేసినాం.
ఏడుస్తున్నావా
ఎందుకే ఏడవాలి, పాప గురించి అయితే చెప్పేసినాం. ఎందుకంటే
బాబు? కిసియవా?
అయ్యో సిగ్గు. ఇక మా పాప గురించి అయితే చెప్పేసినాం. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మమ్మల్ని మాత్రం అడగకుండా మర్చిపోకండి, ఓకేనా?
అయ్యా ఏ చెప్పు మరి, బాయ్ చెప్పు, bye bye.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, bye, thank you Anu
Thank you Anu, thank you.
Anu flying కిసి మరి,
Thank you, love you all Anu.
Flying కిసి flying కిసి.
అమ్మో వట్టప్పుడు అయితే ఒర్రుతుంది అంటే ఘోరంగా ఒర్రుతుంది.
ఇక మాకేంటంటే ఈ పాపకు ఆపరేషన్ సక్సెస్ అయితే మేము అందరం కలిసి, మన ఫ్యామిలీ అందరం కలిసి ఆ పాప ప్రాణాలు కాపాడినట్టు అవుతుంది. ఆ పుణ్యం మనందరికి దక్కుతుంది, ఆ పుణ్యం మనందరికి దక్కుతుంది,
మళ్ళీ ఆ పాపని మనం వన్ ఇయర్ తర్వాత కలుద్దాం, ఓకేనా?
ఓకేనా?